ఇప్పుడు 3 అవుతుంది దాదాపు. 3 గంటలకు వచ్చినా కూడా నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు, గ్రామ పెద్దలు అందరూ కూడా నాకు మంగళారతులు ఇచ్చి మల్లెపూల దండలేసి నన్ను ఇంత ఘనంగా స్వాగతించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అందరికీ. ఇవాళ ఇంతకు ముందే 2021లో ఎలక్షన్లు అయినాయి, మళ్ళీ ఇప్పుడు 23లో ఎలక్షన్లు వచ్చినాయి. ఈ 2 సంవత్సరాలలోనే ఎలక్షన్లు వస్తాయా? ఇప్పుడు మనకు వచ్చేది 5 సంవత్సరాలు కదా, ఎప్పుడైనా ఎలక్షన్లు వచ్చేది అని అనుకుంటున్నారు చాలామంది. కానీ మన ముఖ్యమంత్రి గారు డబ్బులు ఎక్కువ సంపాదించింది కాబట్టి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు పెడుతుంటారు. అయితే మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది ఆ రోజు మన పిల్లలను కానీ మీలాంటి తల్లులు వంట వార్పులు చేసిండ్రు. ఎందుకంటే మా పిల్లల బతుకులు బాగుపడతాయి, మా వ్యవసాయాలకు నీళ్ళు వస్తాయి, మాకు కరెంట్ వస్తుంది, మా బతుకులు బాగుపడతాయి అని చెప్పి ఆ రోజు వ్యవసాయాలను కూడా వదిలిపెట్టి రోడ్ల మీదకి వచ్చి వంట వార్పులు చేసుకొని అన్నం తిని మనం ఉద్యమం చేసినాం తెలంగాణ రాష్ట్రం కోసం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన కేసీఆర్ గారు ఏమని చెప్పిండంటే, తెలంగాణ రాష్ట్రం వస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు, డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు కట్టిస్తా అని చెప్పిండు. కానీ మనకి ఇవాళ మన పిల్లలకు ఉద్యోగాలు రాలేదు, మన పిల్లలు ఇంకా ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నటువంటి సంస్కృతిని తీసుకొచ్చిండు మన కేసీఆర్ గారు. అందరూ డబల్ బెడ్రూమ్లు వస్తాయని చెప్పి ఎదురు చూసుకుంటే కూర్చున్నారు. ఆ రోజే ఈటల రాజేందర్ గారు ఏమని చెప్పిండ్రంటే, డబల్ బెడ్రూమ్లు కట్టడం మనతోటి సాధ్యం కాదు, అన్నీ ఒకటే దగ్గర కడితే కూడా మంచిగా ఉండదు మన తెలంగాణ సంస్కృతిలో. ఏ వాడకున్న వాళ్ళు ఆ వాడకుంటేనే మేము మా ఊర్లో ఉన్నామని అనుకుంటారు, అందరినీ తీసుకుపోయి ఎక్కడో ఊరు బయట కట్టిస్తే వాళ్ళు మేము ఊరు వదిలిపెట్టి వచ్చినామనే ఫీలింగ్ తోటి ఉంటారన్న. అట్లా కాదు, జాగ ఉన్న వాళ్ళకి ఒక 5 లక్షలు ఇస్తే ఇల్లు కట్టుకుంటారు, జాగా లేని వాళ్లకు జాగా చూపించి ఇల్లు కట్టిస్తే ఇల్లు కట్టుకుంటారు 5 లక్షలు ఇస్తే అని చెప్పిండ్రు ఈటల రాజేందర్ గారు. ఈ ఈటల రాజేందర్ అంటే ఆయన నాకు చెప్పేట ఆయన, ఈయన ఎట్లనైనా పక్కకు పెట్టిస్తే మంచిగా ఉంటుందేమో, ఎప్పటికైనా నాకు ఈయన తోటి మోసం ఉంటుందని చెప్పి తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు 20 సంవత్సరాలు ఈటల రాజేందర్ నా అన్న, నా తమ్ముడు, నా కుడి భుజం అట్లా అంటే ఆయన నాకే ఈయన జీతం ఇస్తాడని చెప్పినటువంటి కేసీఆర్ గారు ఈయనను బయటికి పంపించాలని చెప్పి మా మీద ఏదో ఒకటి భూ కబ్జాదారుడు అని చెప్పి మమ్మల్ని పక్కకు పంపించారు. మీ అందరికి కూడా తెలుసు.
పక్కకు పంపిస్తే ఏం చేసిర్రు ఈటల రాజేందర్ గారు? నాకు హుజురాబాద్ ప్రజలతోటి 20 సంవత్సరాల అనుబంధం ఉంది, నేను వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పిల్లగానిలాగా మెదిలినటువంటి వ్యక్తిని, నేను హుజురాబాద్ ప్రజలలోనే కొట్లాడతా, నువ్వేందో నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పి రాజీనామా చేసి వాళ్ళ ముఖంలో పడేసి వచ్చిర్రు ఈటల రాజేందర్ గారు. అప్పుడు హుజురాబాద్ ప్రజలందరూ కూడా, నేను అప్పుడు ప్రచారం చేసేటప్పుడు చాలా మంది మహిళలు ఏడ్చిర్రు నా చేతులు పట్టుకొని, అమ్మ మేమే ఒక రోజు అన్నం కూడా తినకుంటున్నాం, మీరు ఎట్లా భరించారు ఇట్లా ఎల్లగొడితే అన్ననే అని. అంటే అంత అభిమానం ఉన్నటువంటి హుజురాబాద్ ప్రజలు మీరందరూ కూడా చూసారు. అప్పుడు ఎలక్షన్ల 2021 ఎలక్షన్లు అయినప్పుడు 6 నెలలుగా మేము బాధపడ్డాం, మీ అందరూ కూడా మేము ఎంత బాధపడ్డామో మీ అందరూ కూడా అంతే బాధపడ్డారు. ఎందుకంటే ఒక్కొక్క మంత్రులు మొత్తం వచ్చి, అంటే ప్రభుత్వం అంతా ఒకవైపు, మన ఒక హుజురాబాద్ ఒకటి ఒకవైపు చేసి రవాణా చేసి సర్పంచ్లను కొన్నారు, వార్డు మెంబర్లను కొన్నారు, అందరినీ కొని ఒక ప్రజలను మాత్రం ఒకవైపు చేసి, మీరు ఓట్లు మాకు వేయకపోతే మీ పిల్లలు చేసే ఉద్యోగాలు ఉండవు, మీరు షాపులు ఏమైనా నడిపించుకుంటే ఆ షాప్ సీజ్ చేస్తాం. వాళ్ళు ఎన్ని రకాలు బెదిరించాలో అన్ని రకాలు బెదిరించినా కూడా మీ అందరి ఆశీర్వాదంతో ఈటల రాజేందర్ గారిని మంచి మెజార్టీ ఇచ్చి మళ్ళీ అసెంబ్లీకి పంపించింది. పంపించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ఎలక్షన్లలో ఏమంటున్నారయ్యా మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళు, మీరు వాళ్ళతోటి పోవద్దు, మీకు పోతే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇయ్యం, పింఛన్లు ఇయ్యం అంటున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ పింఛన్లు కానీ వాళ్ళ ఇంట్లో నుంచి ఇస్తలేడు, ఆయన భూమి అమ్మేయట్లేదు, వాళ్ళు ఏమైనా కష్టం చేసి ఇయ్యట్లేదు, అవన్నీ మన పైసలే. ఇంతకుముందు ఎప్పుడైనా కూడా ఎవరున్నా కూడా గవర్నమెంట్ పైసలు మనకే వస్తాయి. వాళ్ళు ఆపడానికి ఆయన అయ్యా ఇచ్చిన ఆస్తి కాదు, ఆయనది వాళ్ళ తాత దగ్గర నుంచి తెచ్చుకున్న ఆస్తి కాదు అది. అది మీ అందరూ ఓటేసి తెచ్చుకున్నటువంటి ఆస్తి కాబట్టి, మనం ఇచ్చినటువంటి పన్నులు కాబట్టి మనకే హక్కు ఉంటుంది. ఇయ్యనన్నప్పుడు వాళ్ళు ఎవరైతే ఇయ్యనంటారో ఆయనను మీ ఇంటి ముందర కూర్చోబెట్టి, ఎందుకు ఇయ్యవు నువ్వు మాకు కళ్యాణ లక్ష్మి చెక్కు అని నిలదీసి అడగండి. ఇప్పుడు ఎవరైనా వచ్చి కళ్యాణ చెక్కులు రావు, వాళ్ళ మీటింగ్లు పోతే మేము పైసలు ఇయ్యము అని అంటే, మీరు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ నిలదీసి, మేము ఓటేస్తే కదా నీ ప్రభుత్వం ఆడ ఉన్నది, మా వల్లనే కదా నీ ప్రభుత్వం ఉన్నది అక్కడ, మాకు నువ్వెందుకు ఇయ్యవు కళ్యాణ లక్ష్మి అని అడిగే హక్కు మనందరికీ ఉన్నది. అవన్నీ ఇప్పుడు వరకే ఎలక్షన్ల వరకే ఆ బెదిరింపులన్నీ బెదిరిస్తుంటారు. కాబట్టి ఆ బెదిరింపులకు ఎవరు భయపడకండి. ఎందుకంటే మీరు కూడా అప్పుడు 6 నెలలు చూసిర్రు, ఎన్ని రకాల బెదిరింపులు వచ్చినాయో, ఎన్ని రకాల బెదిరించిరో, నీకు ఒకటి జాబ్ ఇవ్వమని చెప్పి ఎన్నో రకాలు ప్రలోభ పెట్టిర్రు, ఎన్నో రకాలు బెదిరించినా కూడా రాలేదా? కళ్యాణ లక్ష్మిలు వచ్చినాయి. అయ్యా ఇప్పుడు కేసీఆర్ గారు ఏమని చెప్పారు ఆ రోజు వచ్చి మన ఈటల రాజేందర్ గారు ఓడిపోవాలని చెప్పి దళిత బంధు అని పెట్టింది. దళిత బంధు ఇప్పుడు ఎవరితో వచ్చింది? ఈటల రాజేందర్ ఆ రోజు రాజీనామా చేసింది కాబట్టి దళితులకు దళిత బంధు వచ్చింది. అదే గజ్వేల్ దళితులు లేరా? గజ్వేల్ల దళితులు ఉన్నారు కదా, మరి అక్కడ కేసీఆర్ గారు దళిత బంధు ఎందుకు ఇట్లా అక్కడ? ఇవాళ సార్ అక్కడ తిరిగేటప్పుడు అక్కడ ఉన్న దళితులు మాకు ఒక్కరికి కూడా దళిత బంధు రాలేదని చెప్తున్నారు. ఇక్కడ అంటే ఇక్కడ మన ఓట్లు ఈటల రాజేందర్కి వేయొద్దు, మాకే వేయాలి, మేమే గెలవాలి, మేమే గెలిచి ఇంకా ఆస్తులు కూడబెట్టుకొని ఇంకా ప్రజల మీదకి ఇంకా ఉసిగొల్పి ఇంకా భయభ్రాంతులకు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ దళిత బంధు పెట్టిర్రు. ఇవాళ ఎక్కడ కూడా దళిత బంధు రాలే, ఎక్కడ కూడా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా. మన కాన్స్టిట్యున్సీలోనే ఈటల రాజేందర్ గారు బెదిరిస్తారు, భయపెట్టిస్తారు అంటే అడుగుతారు, మా వాళ్ళకి ఎందుకు దళిత బంధు ఇస్తలేరు, ఆ రోజు ఎందుకు దళిత బంధు ఇస్తా అని ఎందుకు ఒప్పుకున్నారు, కాబట్టి ఇంటింటికి దళిత బంధు ఇవ్వాలని అంటారని చెప్పి అందుకే మా దగ్గర వచ్చిన అన్ని దళిత బంధులు ఎక్కడ కూడా రాలేదు. కాబట్టి ఇంకా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా కొట్లాడి తెచ్చేటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కాబట్టి మీరు ఇప్పటికీ 6 సార్లు 7 సార్లు వేసి ఓట్లు వేసి గెలిపించారు. ఇక ముందు కూడా రేపు నవంబర్ 30వ తారీఖు నాడు ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి చాలా మంది ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు మీకు తెలిసి ఇంతకుముందు 6-6 వేలు ఇచ్చినప్పుడు ఇప్పుడు 10-10 వేలు ఇస్తారు. మేము చెప్పవలసిన అవసరం లేదు, మీరే మాకు చెప్తున్నారు పైసలు తీసుకుంటాం ఓటు మాత్రం పువ్వు గుర్తుకేస్తామని. ఇప్పుడు కూడా అదే విధంగా వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే పైసలు మనయే కాబట్టి ఆ పైసలు మనం తీసుకోవాలి. మన ఈటల రాజేందర్ గారు మీకోసం గొంతెత్తి అడిగే వ్యక్తి కాబట్టి ఈటల రాజేందర్ గారికి ఓటేయాలి. ఓటేసి అత్యధిక మెజార్టీ తోటి అసెంబ్లీకి పంపించి మన బీజేపీ పార్టీ ఇప్పుడు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కూడా ఫస్టే ముఖ్యమంత్రికి నేను చేస్తామని చెప్పినటువంటి పార్టీలు ఇవాళ బీజేపీ పార్టీ, ఒక బీజేపీ పార్టీ మాత్రమే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పినటువంటి గొప్ప పార్టీ బీజేపీ పార్టీ. బీసీ ముఖ్యమంత్రి చేస్తామని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చెప్పినప్పుడు ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి చేస్తాను అన్నందుకు మనం అందరం కూడా ఇది మంచి ఛాన్స్ కాబట్టి, ఇది మంచి అవకాశం కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని వదులుకోకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం ఒక బీసీ ముఖ్యమంత్రి చేస్తే ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని కులాల వాళ్ళు బాగుపడే ఛాన్స్ ఉంది. కాబట్టి మీ అందరూ కూడా బీసీ ముఖ్యమంత్రి ఎవరైనా కూడా బీసీలందరూ కూడా పువ్వు గుర్తుకు అందరూ అంటే ఒక బీసీలే కాదు అంటే అణగారిన వర్గాలందరూ కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ ముఖ్యమంత్రిని చేయలేదు, ఇప్పటి వరకు టీడీపీ పార్టీ కూడా బీసీ ముఖ్యమంత్రి చేయలేదు, మొన్నటి వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్.